అందరికీ నమస్కారం.
ఇది చివరి
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టి అమలు చేస్తున్నటువంటి అభివృద్ధి మరియు సంక్షేమ కార్యక్రమాలతో పాటుగా ముఖ్యంగా ఈ రోజున యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడి చెడు మార్గాల్లో నడవడం వల్ల మరి ప్రాణాంతకంగా మారి ఈ మాదక ద్రవ్యాల వల్ల ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం.
అట్లేగా, ఈ చివరోడు ఆ చివరోడు రావాలి. అట్లే పెట్టి తీయకిగా అట్లా పెట్టి అట్లే ఉంచి ఇక. అయిందా?
కాబట్టి ఈ సిగరెట్, గుట్కా, తంబాకు అవి మాత్రమే కాకుండా గంజాయి, హెరాయిన్ లాంటి మత్తు పదార్థాలకి అలవాటు కాకుండా మరి వాటికి బానిసలు కాకుండా ముందుకు సాగాలని మీ అందరికీ తెలియజేస్తూ, మరి అటువంటి మాదక ద్రవ్యాలు సేవించడం వలన ఎటువంటి పరిణామాలు సంభవిస్తాయనేటటువంటి విషయాన్ని సోదరుడు ప్రవీణ్ గారు పాడేటటువంటి పాట ద్వారా విందాం.
మత్తుల మునగకురో తమ్మి చిత్తైను పోతావు, సంసారమీదేటి సత్తువలేక చతికలబడిపోతావు.
తమ్మి చిత్తై నువ్వు పోతావు, సంసారమీదేటి సత్తువలేక సతికిలబడిపోతావు.
ఆలోచించుకోరో తమ్మి ఆగమైపోతావు, నీ మేలు కోరి చెబుతున్నా జరయాది చేసుకోరు.
మత్తుల మునగకురో తమ్మి చిత్తై నువ్వు పోతావు, సంసారమీదేటి సత్తువలేక సతికిలబడిపోతావు.
మత్తుల మునగకురో తమ్మి చిత్తైను పోతావు, సంసారమీదేటి సత్తువలేక చతికల పడిపోతావు.
మత్తుల మునగకురో తమ్మి చిత్తై నువ్వు పోతావు, సంసారమీదేటి సత్తువలేక సతికిలబడిపోతావు.
ఆలి పిల్లలుండే నిన్ను కన్నవారు ఉండే, నీ లక్ష్యం వేరుండే, నీ దారొక వైపుండే.
మత్తుల మునగకురో తమ్మి చిత్తై నువ్వు పోతావు, సంసారమీదేటి సత్తువలేక సతికిలబడిపోతావు.
గంజాయి మత్తుల చేరి గల్లంతవుతుండే,
మత్తుల చేరి గల్లంతవుతుంటే,
గంజాయి మత్తుల చేరి గల్లంతవుతుండే,
నన్ను కూడా అందరూ
గంజాయి మత్తుల చేరి గల్లంతవుతుంటే,
కడపలోని నీ నిండు ప్రాణాలు గాలిలో పోతుండే. ఆలోచించుకోరో తమ్మి ఆగమైపోతావు, నీ మేలు కోరి చెబుతున్నా జరయాది చేసుకోరు. మత్తుల మునగకురో
తమ్మి చిత్తై నువ్వు పోతావు, సంసారమీదేటి సత్తువలేక సతికిలబడిపోతావు. మత్తుల మునగకురో తమ్మి చిత్తై నువ్వు పోతావు, సంసారమీదేటి సత్తువలేక సతికిలబడిపోతావు.
అంబరు గుటక సిగరేట మీ పళ్ళ కింద పెడితే నోటి నుండి నువ్వు వదిలిన గాలి దుర్వాసన గుండే.
నోటి నుండి నువ్వు వదిలిన గాలి దుర్వాసన గుండే. నోటి నుండి నువ్వు వదిలిన గాలి దుర్వాసన గుండే.
ఏ కడుపుల పేగులు కారిజమంతా ఖరాబు అవుతుండే.
కడుపుల పేగులు కారిజమంతా ఖరాబు అవుతుండే.
ఏ కడుపుల పేగులు కారిజమంతా ఖరాబు అవుతుండే.
కడుపుల పేగులు కారజమంతా ఖరాబు అవుతుండే.
ఏ కండ్ల ముందే నీ కాపురమంతా కల్లోలమవుతుండే. ఆలోచించుకోరో తమ్మి ఆగమైపోతూ, నీ మేలు గోరి చెబుతున్నా జరయాది చేసుకోరు. మత్తుల మునగకురో తమ్మి చిత్తై నువ్వు పోతావు.
సంసారమీ
మీదేటి సత్తువలేక సతి కలబడిపోతూ, సంసారమీదేటి సత్తువలేక సతి కలబడిపోతూ, సంసారమీదేటి సత్తువలేక సతి కలబడిపోతూ.